హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే మాకు తెలిసిన వాళ్ళు తోట అంటే వాళ్ళ దగ్గర ఫ్రెష్గా ఆర్గానిక్ కదా దొరుకుతాయనేసి చూసాము. టమాటాలు అయితే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు నాటు టమాటాలే కానీ అప్పుడు పాతకాలం లాగా అయితే లేవు, కొంచెం గట్టిగా ఉన్నట్టే ఉన్నాయి. ఇంకా నేనైతే అవి పచ్చడి పెట్టుకుందామని 3 కేజీలు ఏమో తెచ్చారు. ఒక 2 కేజీల దాకా పచ్చడి నేనేం కరెక్ట్గా తూయించలేదనుకోండి, మరిగ్గా కొన్ని ఇంట్లోకి ఉంచుకొని కొన్ని 2 కేజీలు ఉంటాయి అనుకుంటా. అవైతే తరుక్కుంటున్నాను ఫ్రెండ్స్, పచ్చడి చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా స్టైల్లో టమాటా పచ్చడి అయితే ఈ విధంగా చేస్తాను. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నానో. నేను కొలతలు అయితే పక్కా కొలతలు అయితే నేను చెప్పను, ఎందుకంటే నేను ఎప్పుడు కొలతల ప్రకారం అయితే చేయను. ఇప్పుడు మీకోసం అని అదైనా అవతారుగా కొలతలు చెప్తున్నాను ఫ్రెండ్స్. కానీ సూపర్గా వచ్చింది. కొలతలుగా అయినా ఒకటే, నేను అలా ఉరామరిగ్గా చేసిన ఒకటే లెక్క. చాలా బాగా వచ్చింది. నేను మళ్ళీ అసలు సాల్ట్ కూడా వేసే పని లేకుండా సరిపోయింది. చూడండి, ఫస్ట్ టమాటాలు అయితే అలా తరిగేసుకోవాలి. ఆ పైన ఉంటాయి కదా ముచ్చు అంటారు, అదే తొడియంలాగా, అదైతే ఏమో అది తినకూడదంట, ప్రమాదం అని చెప్పారు. అంతకుముందు అయితే అలా కోసేసుకునే వాళ్ళము. ఆ లోపల ఉండే అదే అట్లాగా ఆ రౌండ్గా కట్ చేసేసుకోవాలి. అవన్నీ తీసేసుకున్నాక తరిగేసుకున్నాను. తరిగేసుకున్నాక చింతపండు అయితే ఒక కేజీకి, అది మాత్రం మా అమ్మ చెప్తుంటే నాకు ఐడియా ఉంది, కేజీ టమాటాలకి 100 గ్రాముల చింతపండు. చేతికి బాగా ఒక పెద్ద నిమ్మకాయ సైజు కన్నా కొంచెం పెద్దగానే చేతిలో పట్టుకుంటే, నేను అది కూడా రామరిగ్గా వేసాను. 100 గ్రామ్స్ అయితే ఉంటుంది. కేజీకి 100 గ్రామ్స్ అంటే 200 వేయాలి కదా, అందుకని నేనైతే అట్లా రెండు చేతుల్లో తీసుకొని అలా పెట్టుకున్నాను అనమాట రామరిగ్గా. మేము చింతపండు కూడా ఒలుసుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రాసెస్లో ఉంది అది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. చింతకాయలు తెచ్చారు కదా మా చిన్నల్లుడు వాళ్ళ ఊరు నుంచి, అదైతే ఒలుసుకొని ఆ రోజు ఫ్రెష్గా చింతపండు కూడా ఫ్రెష్, టమాటాలు కూడా ఫ్రెష్, మిరపకాయలు కూడా ఆడించుకొచ్చాం ఫ్రెష్గా నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు. అన్నీ ఫ్రెష్ ఐటమ్స్ అన్నమాట. అయితే ఆ చింతపండు దాంట్లో పెట్టేసుకోవాలి, ఎందుకంటే నానద్ది బాగా టమాటా రసంలో. అందుకని అన్నీ తరిగేసి దానిపైన అంతా దాన్ని ఎత్తినేసేసి టమాటాలు అది మధ్యలో ఉంటుంది. మనం ఒలిసి అంతా తరిగేసుకునేటప్పటికి బాగా నానిపోయి ఉంటుంది అనమాట చింతపండు కూడా. ఆ విధంగా అన్నీ తరిగేసుకున్నాను ఫ్రెండ్స్. టమాటాలు అన్నీ మొత్తం తరిగేసుకున్నాను. 2 కేజీలు టమాటాలు, కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు అనుకుంటా. తరిగేసుకొని మీరైతే ఎలా చేస్తారో, ఇలాగే చేస్తారా లేకపోతే ఇంకా వేరే ఐటమ్ చేస్తారా మీరు టమాటా పచ్చడి? నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలానే చేస్తాను ఎప్పుడు. అంటే ఎండబెట్టేది సంవత్సరాల తరబడి నిలవ ఉండేది అయితే చేయను. ఒక 2 కేజీలు కేజీ చేసుకుంటే మా అమ్మాయి వాళ్ళకి మాకు సరిపోద్ది, బాగుంటుంది టేస్ట్. దోశల్లోకి, టిఫిన్ ఇడ్లీల్లోకి, దేంట్లోకైనా, ఉప్మాలోకి, అన్నిటికీ బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చడి మాత్రం. అదిగోండి అన్నీ తరిగేసుకున్నాను. బాగా లోపలైతే చింతపండు మెత్తగా తయారైపోయింది నానిపోయి. ఇప్పుడైతే బాండలు పెట్టుకున్నాను.
ఆయిల్ వేసుకుంటాం. ఆయిల్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, అంటే అడుగు అంటకుండా వస్తుందని, లేకపోతే మామూలుగా అయితే వేయాల్సిన అవసరం లేదు. నేనైతే బాగానే ఆయిల్ వేసాను. అది ఎక్కడికి పోద్ది, మళ్ళీ అయినా మనకి పొయ్యాలి కదా, అందుకని ముందుగానే వేసుకున్నాను. ఇదిగోండి మిక్సీకి పట్టుకుని వేసాను ఆవాలు, మెంతిపిండి అన్నీ దాంట్లో వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక చేత్తో ఫోన్ పట్టుకోవడం వల్ల, ఒక చేత్తో చేయడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది అంతే. అన్నీ బాగా వాడాలి ఫ్రెండ్స్, దాని నిండుకు వచ్చేస్తాయి. ఒక్కరోజు సేపు మూత పెడదామని అలా పెట్టాను చూడండి, నిండుగా నీళ్ళు వచ్చేసి పొంగిపోతున్నాయి. కొంచెం సేపు పెట్టి తీసేసాను. ఇది టమాటా పచ్చడి ప్రాసెస్ ఏమో 10 నిమిషాలు చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ ఇది నీళ్ళన్నీ ఇనికిపోయేదే లేటు. వాడవాలి, బాగా వాడ్చాలన్నమాట, చెమ్మ లేకుండా. చెమ్మ లేకుండా అంటే కొంచెం మనం మిరప్పొడి, సాల్ట్, ఆవపిండి అంతా వేసుకుని, నేనైతే దీనికి నిండుకు తీసుకున్నాను ఫ్రెండ్స్. అది ఎందుకైనా మంచిదిలా అని కొంచెం తీసి పెట్టాను, ముందుగా వేసేసాను దాంట్లో, అందువల్ల ఏమో ఎక్కువ నీళ్ళు వచ్చాయి. ఒక పావుసేరు గ్లాస్కి తీసుకున్నాను, ఒక పావుసేరు గ్లాస్కి మిరప్పొడి తీసుకున్నాను, ఒక పావుసేరు సాల్ట్ అట్ట పెట్టేసాను మూత. అంతే, పైకి వచ్చేసాయి నీళ్ళు, నీళ్ళుగా వచ్చేసింది బాగా. ఇది ఒకటే లేట్ ప్రాసెస్. బాగా ఇనకాలన్నమాట, చెమ్మ ఆ నీళ్ళన్నీ పోవాలి. అదిగోండి చూడండి ఎన్ని నీళ్ళు వచ్చాయో. వీడియో అయితే లెంగ్త్ అయింది అనుకుంటా, ఇంకా అంతకన్నా నేను ఇంకా కుదించి చెప్పలేకపోయాను ఫ్రెండ్స్. దయచేసి ఏమి తిట్టుకోకుండా ఏమనుకోకుండా చూడండి, మొత్తం చూసి నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి మళ్ళీ ఈ నూనెలోకి ఎక్కడ ఎగిరి పడతాయో అని చెట్లు చెట్లుగా ఎగురుతూ ఉంది అది లాస్ట్కి వచ్చేటప్పటికి. అందుకని నా గిన్నె అయితే అట్ట అడ్డం పెట్టాను. ఈ లోపల మనం తిరగమాత పెట్టుకుంటాం, అది అట్టా చల్లారాలి కదా, ఈ లోపల ఖాళీగా ఎందుకని తిరగమాత అయితే పెట్టాను. నూనె పెట్టుకున్నాను, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, మిరపకాయలు, ఇంకా తెల్లగడ్డలు అయితే బాగా ఒలిసి పెట్టుకున్నాను. ఈసారి అయితే భలే బాగున్నాయి తెల్లగడ్డలు, లావు లావుగా ఉన్నాయి. అది అవి వేసి అడిసి అయిపోయింది వీడియో తీయడం. పసుపు, ఇంగువ అన్నీ వేసేసుకున్నాను దాంట్లో రెడీగా. ఇంకేం మనకి ఈ నీళ్ళన్నీ ఇనికిపోతే చల్లారాలి, మళ్ళీ చల్లారాక మిక్సీకి వేసుకొని మెత్తగా అప్పుడు తిరగమాత ఎత్తి దాంట్లో వేసేయడమే. చూస్తుంటే నాకైతే నోరూరిపోయింది. నేనైతే పచ్చడంతా చేసేసాక అప్పుడే కొంచెం అన్నం వేసేసుకుని కలుపుకొని తినేసి చూసేసాను. చూసేసే మీకు చెప్తున్నాను.
ఇంగువ మాత్రం బాగా వాడతాను ఫ్రెండ్స్. దాంట్లో పడితే తెలియదని నేను అటు గెంటి మీద వేసుకుంటున్నాను. నూనెలో ఎంత పడుద్దో ఏమో తెలియదు కదా, అందుకని అలా వేసుకున్నాను. నూనె కూడా బాగానే వేసాను నేను, అది కొలత అయితే చెప్పలేను, అది ఉరామరిగా వేసాను. కానీ సరిపోయింది ఫ్రెండ్స్. నూనె మళ్ళీ ఎక్కువ తక్కువ ఏం కాలేదు, చాలా బాగా వచ్చింది పచ్చడి అయితే. ఇదిగోండి చాలా వరకు ఇనికిపోయింది. మనము ఆ పొడి ఈ పొడి వేసేటప్పటికి ఇది వద్దని నేను ఇంకా దించేద్దాం అనుకుంటున్నా. మామూలుగా అయితే ఉప్పు చాలకపోవడం, కారం అవడం అట్లా ఏదో జరగద్ది. ఈసారి అయితే ఏం జరగలేదు. కరెక్ట్గా గ్లాస్ తీసుకున్నాను. ఒక రవ్వ ముందు వేసేసాను కదా సాల్ట్ ఆ హెల్తీ, తర్వాత సాల్ట్ వేసేసాను. అంటే కరెక్ట్గా పావుసేరు 2 కేజీలకి. ఇందాక చూపించాల్సింది మెంతులది, ఇప్పుడు వచ్చింది ఈ వీడియో మీకు. మెంతులు వేయించుకున్నాను, తర్వాత ఆవాలు వేయించుకున్నాను. అవి మిక్సీకి పట్టిన తర్వాత మీకు వచ్చింది ఆ వీడియో. కొంచెం అంటారు కదా కుడి ఎడమైతే పొరపాటు లేదో అని, కొంచెం వెనక ముందు అయింది. వీడియో ఎడిటింగ్ చేసుకోవడం మనం అంత పర్ఫెక్ట్ అనమాట. ఇందాక పొడి చూపించాను మీకు, ఇప్పుడు వేయించింది చూపిస్తున్నాను. అది తేడా. ఆవాలు మెంతిపిండి అయితే కొద్దిగా మిగలద్దేమో అనుకున్నాను, కానీ కరెక్ట్గా పావు సేరు గ్లాస్కి వచ్చింది ఫ్రెండ్స్. అది కూడా కొంచెం తక్కువగా వచ్చింది, ఇంకేం మిగిలిస్తాంలే అని. మామూలు మిగిలితే నేనైతే పులుసుల్లో అట్లా వేసుకుంటాను, ఇంకా మిగలలేదు అది. అదిగోండి మిరపకాయలు అన్నీ తీసి పెట్టుకున్నాను రెడీగా. అంతే ఫ్రెండ్స్, చాలా నీళ్ళు ఇనికిపోయాయి కదా ఇది మిక్సీకి. అది కూడా చూడండి, ఉప్పు, మిరప్పొడి, ఆవపిండి, మెంతిపిండి మూడు సమానంగా వచ్చాయి. అదిగోండి మిక్సీకి వేసేసుకున్నాను. మిక్సీ వేసేసుకున్నాక ఇవన్నీ దాంట్లో వేసేయడమే, వేసి బాగా కలిపేయడం. నేను ముందు చేసేసుకున్నా కదా ఫ్రెండ్స్ ముక్కలు ముక్కలుగా వీడియోలన్నీ మళ్ళీ జాయింట్ చేసి ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ మీకు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. అందుకనే కొంచెం అటు ఇటుగా అవుతుంది, కానీ కొలతలు గిలతలు చేసే పద్ధతి అంతా ఏం మారలేదు ఫ్రెండ్స్, సేమ్ ఇంతే. అదిగోండి మెంతిపిండి ఆవపిండి పోసాను గ్లాసు, గ్లాసు ఉప్పు అంటే కొంచెం తీసిన్నాను కదా ఫస్ట్లో వేసాను, ఇప్పుడు ఆ కొర వేసేస్తున్నాను. మనం ఇందాక పెట్టుకునేది మంచిదైంది తిరగమాత లేట్ కాకుండా, ఎందుకంటే బాగా చల్లారిపోయింది. అదైతే దాంట్లో వేసేసాను. అబ్బా నాకు చెప్తుంటే నోట్లో నీరు ఊరుతా ఉంది ఫ్రెండ్స్.
భలే ఉంది ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఉంది. అసలు తెల్లబాయలు ఈసారి భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే లావు లావుగా ఉన్నాయి. అవి నాటు కాదు, కానీ నాటు అయితే మంచిది. మనకి మంచి అయితే నచ్చదు కదా. హైబ్రిడ్ ఇవి లావు లావుగా భలే ఉన్నాయి తింటుంటే పంట కింద. అందుకే నేను ఎక్కువ వేస్తాను, మా పిల్లలకు కూడా బాగా ఇష్టం, మనవడు మనవరాలు కూడా బాగా తింటారు. ఇంకా అవైతే ఎక్కువ వేసాను బాగా. వలవడం కూడా ఈజీగా వచ్చేసింది, పెద్దవి కదా అందుకే. చూడండి నూనె అయితే బాగా సరిపోయింది. ఇంకా.